ఒక అందమైన అడవిలో సోము అనే మేక గడ్డి తింటూ ఉండేది. దానికి గడ్డి తినడం అంటే చాలా ఇష్టం. ఆ మేక ఈ విధంగా అనుకుంది తనలో తానే.
నేను ఎప్పుడు ఇక్కడే గడ్డి మేస్తున్నాను. కొంచెం నదికి అవతల వైపు వెళ్ళడం బెటర్ ఏమో. అక్కడ ఉన్న గడ్డిని కూడా ఒకసారి రుచి చూస్తాను.
ఈ విధంగా మేక అనుకుంది. ఆ మేక నదికి అవతల వైపు వెళ్ళడానికి బయలుదేరింది. ఈ మేక వెళుతుండగా నదికి అవతల పక్క నుంచి సురేష్ అనే మేక ఈ మేకకు ఎదురు వచ్చింది. మేక ఈ విధంగా అంది.
ఎవరు నువ్వు? ఇటు ఎందుకు వస్తున్నావు? నా దారికి అడ్డులేకు.
ఈ విధంగా అవతల నుంచి వస్తున్న మేక అంది. సోము మేక ఈ విధంగా అంది.
లేదు, నేనే ముందు వచ్చాను ఇక్కడికి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఈ విధంగా సోము మేక సురేష్ మేకతో ఇలా అన్నది. రెండు మేకల మధ్యన వాదన పెరిగింది. అవి అలాగా చాలాసేపు గొడవ పడ్డాయి. సురేష్ మేక ఇలా అనుకుంటుంది తనలో తానే.
ఈ విధంగా మేము దెబ్బలాడుకోవడం మంచిది కాదు. ఈ నదిలో పడి చనిపోతాం. ఈ విధంగా అయితే నేనే వెనక్కి వెళ్ళడం మంచిది.
సురేష్ మేక తన మనసులో అనుకుంది, చూడు మిత్రమా, మనమిద్దరం ఇలా పోట్లాడుకోవడం మంచిది కాదు. నేనే వెనక్కి వెళ్ళిపోతాను. ఇవన్నీ మనకి ఇద్దరికి మంచిది కాదు. ఇలా పోట్లాడుకోవడం వల్ల మనకి ఆహారం దొరకదు అని చెప్పి సురేష్ మేక వెనక్కి వెళ్ళిపోయింది. సోము మేక ఈ విధంగా తన మనసులో అనుకుంటుంది, అయ్యో నేను అనవసరంగా తనతో గొడవ పడ్డాను అని బాధపడుతుంది. సోము మేక సురేష్ మేక దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది.
మిత్రమా, నన్ను క్షమించు. నేను నీ పైన అనవసరంగా గొడవ పడ్డాను. ఇక నుంచి మనిద్దరం మంచి స్నేహితులుగా ఉందాము.
సోము మేక సురేష్ మేకతో చెప్పింది. సురేష్ మేక కూడా సరే మిత్రమా అని ఒప్పుకుంటుంది. మా ఈ కథలో నీతి ఏంటంటే, గొడవతో కాదు బుద్ధితో ముందుకు పోవాలి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. Bye bye friends.